ఈరోజు మనం చాలా ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఏదో గ్రహాలు మారుతున్నాయని చెప్పే విషయం కాదు. ఇది మీ లైఫ్ని పూర్తిగా మార్చేసే ఒక పెద్ద మార్పు గురించి. ముఖ్యంగా ఎవరైతే తులారాశిలో పుట్టారో, అంటే ఇంగ్లీష్లో లిబ్రా అని అంటాం కదా, వాళ్ళకి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, 2025లో నవంబర్ నెలలో జరగబోయే ఒక పెద్ద మార్పు వల్ల మీ జీవితం ఎలా కొత్త మలుపు తిరగబోతుంది అనే విషయాలు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు ఏం జరుగుతోంది అంటే 2025వ సంవత్సరం నవంబరు 28వ తారీఖున ఆకాశంలో గ్రహాల స్థితిలో ఒక విశేషమైన సంఘటన జరగబోతోంది. మనకి కర్మఫలదాత అని పేరు ఉన్న శనీశ్వరుడు అంటే శనిదేవుడు తన నడకని మార్చుకోబోతున్నాడు. ఇప్పటిదాకా శనిదేవుడు మీనరాశిలో ఉంటూ కొంచెం వెనక్కి వెళ్తున్నట్టుగా అంటే రివర్స్లో వెళ్తున్నట్టుగా ప్రయాణం చేశారు. దీన్నే మనం వక్రగతి అని అంటాం. కానీ నవంబర్ 28 నుంచి ఆయన ఆ రివర్స్ గేర్ తీసేసి స్ట్రెయిట్గా అంటే సవ్యదిశలో ముందుకు వెళ్లడం మొదలుపెడతారు. ఇది వినడానికి చిన్న విషయమే అనిపించొచ్చు, కానీ దీనివల్ల కలిగే ఫలితాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. శనిదేవుడు ఎప్పుడైతే ఇలా స్ట్రెయిట్గా వెళ్లడం స్టార్ట్ చేస్తారో అప్పుడు ఇన్నాళ్లు మీ లైఫ్లో ఏవైతే పనులు ఆగిపోయాలో అవన్నీ మళ్లీ కదలడం మొదలవుతాయి. ఇది అందరికీ వర్తిస్తుంది, కానీ తులారాశి వాళ్లకి ఇది మరింత స్పెషల్గా ఉంటుంది. దీని గురించి మనం పూర్తిగా డీటెయిల్గా మాట్లాడుకుందాం. చాలామందికి గత కొన్ని నెలలుగా లేదా కొన్ని రోజులుగా లైఫ్ ఎక్కడికక్కడ ఆగిపోయినట్టు అనిపిస్తూ ఉండొచ్చు. ఏదైనా ఒక పని చేద్దామని అనుకుంటే అది ముందుకు కదలదు, అలా అని పూర్తిగా క్యాన్సల్ కూడా అవ్వదు. ఉదాహరణకి మీరు బ్యాంకులో లోన్ కోసం అప్లై చేసి ఉంటారు. ఆ ఫైల్ ఎక్కడికీ కదలదు, మేనేజర్ సంతకం పెట్టడు, అలా అని రిజెక్ట్ కూడా చెయ్యడు, అలాగే ఉండిపోతోంది. దీన్నే మనం ఫ్రీజ్ అయిపోవడం అంటాం. అలాగే కొంతమంది విదేశాలకు వెళ్ళాలి అంటే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అని చాలా గట్టిగా ట్రై చేస్తూ ఉంటారు. వీసా రావడం లేట్ అవ్వడం లేదా ప్రాసెసింగ్లో ఏదో ఒక చిన్న అడ్డంకి రావడం వల్ల అది ఆగిపోయుంటుంది. డబ్బుల విషయంలో కూడా అంటే రావాల్సిన డబ్బులు టైంకి రాకుండా ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే ఎప్పుడైతే శనిదేవుడు తన నడకని సరిచేసుకుని ముందుకు వెళ్లడం మొదలు పెడతారో అప్పుడు ఈ ఆగిపోయిన పనులన్నిటికీ ఒక మోషన్ వస్తుంది. అంటే ఇన్నాళ్లు ఫ్రీజ్ అయిపోయిన పనులన్నీ ఇప్పుడు అన్ఫ్రీజ్ అవుతాయి. మంచుగడ్డ కరిగినట్టుగా మీ సమస్యలు కరిగి పనులు చకచకా జరగడం మొదలవుతాయి. మీకొక రిలీఫ్ దొరుకుతుంది. అరే, ఇన్నాళ్లు ఎంత ట్రై చేసినా జరగని పని ఇప్పుడు ఇంత ఈజీగా ఎలా అయిపోయింది అని మీరే ఆశ్చర్యపోతారు. ఫైనాన్షియల్గా అంటే డబ్బుల విషయంలో కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉంటుంది. గ్రోత్ అనేది మీకు స్పష్టంగా కనిపిస్తుంది.
సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే శనిదేవుడు రివర్స్లో ఉన్నప్పుడు మీకు ఏవైతే మైనస్ పాయింట్స్ లాగా అనిపించాయో అవన్నీ ఇప్పుడు ప్లస్ పాయింట్స్గా మారిపోతాయి. మీకు నెగటివ్గా జరిగిన విషయాలే ఇప్పుడు మీకు పాజిటివ్గా మారి మీకు హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు మనం ప్రత్యేకంగా తులారాశి వాళ్ల గురించి మాట్లాడుకుందాం. మీ రాశి నుంచి చూసుకుంటే శనిదేవుడు ఆరవ ఇంట్లో ఉన్నారు. ఆస్ట్రాలజీ ప్రకారం శనిదేవుడు ఆరవ ఇంట్లో ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇది మీకు చాలా మంచి చేసే పొజిషన్. శనిదేవుడు మీకు యోగ కారకుడు అంటారు. అంటే మీకు మేలు చేసే దేవుడనమాట. ఆయన మీ రాశికి ఎప్పుడూ మంచే చెయ్యాలని చూస్తారు. ఇప్పుడు ఆయన ఆరవ ఇంట్లో ఉంటూ స్ట్రెయిట్గా వెళుతున్నారు కాబట్టి మీకు శత్రువుల మీద విజయం ఉంటుంది. దీని అర్థమేంటంటే మీకొక ఫైటింగ్ స్పిరిట్ వస్తుంది. అంటే ఏదైనా సాధించాలి అనే కసి మీలో పెరుగుతుంది. ఇన్నాళ్లు కొంచెం డల్గా ఉన్నా ఇక నుంచి అలా ఉండరు. ఏదైనా సమస్య వస్తే దాన్ని చూసి భయపడి పారిపోకుండా ఆ సమస్యని ఎలా సాల్వ్ చెయ్యాలి, దాన్ని ఎలా గెలవాలి అని ఆలోచించి ముందుకు వెళతారు. లైఫ్లో మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీరు ఏవైతే సాధించాలి అని కలలు కంటున్నారో వాటిని రీచ్ అవ్వడానికి ఇది చాలా మంచి టైం. ఇది the best time అని చెప్పొచ్చు. ఎవరైతే ఆఫీసుల్లో జాబ్స్ చేస్తున్నారో, ఎవరైతే సొంతంగా బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైం. ఆఫీస్లో మీకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ బాస్ మీ పనిని గుర్తించే అవకాశముంది. ఇన్నాళ్లు మీరు కష్టపడినా గుర్తింపు రాలేదు అని బాధపడే వాళ్లకి ఇప్పుడు ఆ గుర్తింపు దొరుకుతుంది. అలాగే బిజినెస్ చేసే వాళ్లకి కూడా ఇది చాలా మంచి టైం. మీ బిజినెస్ని పెంచాలి అనుకుంటే, అంటే ఎక్స్పాన్షన్ చెయ్యాలి అనుకుంటే ఇదే కరెక్ట్ టైం. కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడం కానీ, కొత్త ప్రోడక్ట్స్ని లాంచ్ చేయడం కానీ చేయవచ్చు. మీరు ఈ టైంని అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడు మనకి ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు మనం కూడా చేతులు చాచి తీసుకోవాలి. అంతేకాని దేవుడు ఇస్తాడులే అని మనం చేతులు కట్టుకుని కూర్చుంటే లాభం లేదు. ఇప్పుడు శనిదేవుడు మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్క అడుగు ముందుకు వేసి కష్టపడటమే. మీరు కనుక ఇప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేసుకుని కష్టపడితే మిమ్మల్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అంత మంచి సక్సెస్ మీరు చూస్తారు. స్టూడెంట్స్కి కూడా ఇది చాలా మంచి టైం. చదువులో మంచి మార్కులు తెచ్చుకుంటారు. పోటీ పరీక్షల్లో అంటే కాంపిటీటివ్ ఎగ్జామ్స్లో కూడా మీరు ఈజీగా గెలవగలుగుతారు. ఇక్కడ తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం ఒకటుంది. ఇది మీ ఫ్యూచర్కి సంబంధించిన చాలా సీరియస్ విషయం. ఎవరైతే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారో, అంటే పెళ్లి వయసు వచ్చి ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్నారో వాళ్ళకి ఇదొక రకమైన వార్నింగ్ బెల్ లాంటిది. మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే 2025లోనే లేదా 2026 స్టార్టింగ్లోనే చేసేసుకోండి. అంతేకాని 2027లో చేసుకుందాం, ఇంకొంచెం సెటిల్ అయ్యాక చేసుకుందామని మాత్రం వాయిదా వేయకండి.
ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, శనిదేవుడు ఇప్పుడు మీనరాశిలో ఉన్నారు కదా. కొంతకాలం తరువాత ఆయన మీనరాశిని దాటి మేషరాశిలోకి వెళ్తారు. దీన్ని ఇంగ్లీష్లో ఏరిస్ అని అంటారు.
మేషరాశిలోకి శనిదేవుడు వెళ్ళినప్పుడు ఆయన పవర్ పూర్తిగా తగ్గిపోతుంది. దీన్నే ఆస్ట్రాలజీలో నీచస్థితి అంటారు. అంటే అక్కడ శనిదేవుడికి బలముండదు. ఆ టైంలో ఆయన మీకు అస్సలు సపోర్ట్ చెయ్యలేరు. అది సుమారుగా ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటుంది. ఆ టైంలో కనుక మీరు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెడితే మీకు అస్సలు మంచి సంబంధాలు దొరకము. ఒకవేళ దొరికినా అవి ముందుకి వెళ్లవు. పెళ్లి ఫిక్స్ అవ్వడం చాలా కష్టమైపోతుంది. చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే మన పెద్దవాళ్లు అంటూ ఉంటారు కదా, దీపమున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని. అలాగే ఇప్పుడు శనిదేవుడు మంచి పొజిషన్లో ఉన్నప్పుడే, మీకు సపోర్ట్ చేస్తున్నప్పుడే మీరు పెళ్లి పనులు కానిచ్చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తులారాశి వాళ్లు ఉంటే వాళ్లకి కూడా ఈ విషయం చెప్పండి. మంచి సంబంధం వస్తే వదులుకోవద్దు. చిన్న చిన్న కారణాలు చెప్పి వచ్చిన సంబంధాన్ని వెనక్కి పంపించకండి. తరువాత మళ్ళీ ఇలాంటి మంచి టైం రావడానికి చాలా టైం పడుతుంది. అప్పుడు బాధపడి ప్రయోజనం ఉండదు. సో ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోండి. మ్యారేజ్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి ప్లానెట్ సపోర్ట్ చాలా అవసరం. ఆ సపోర్ట్ ఇప్పుడుంది కాబట్టి ఇప్పుడే వాడుకోండి. కేవలం పెళ్లి మాత్రమే కాదు, బిజినెస్ చేసేవాళ్లకి కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. మీరు మీ బిజినెస్ని డెవలప్ చేయాలి అనుకుంటే, కొత్తగా ఏదైనా స్టార్ట్ చెయ్యాలి అనుకుంటే ఇప్పుడే చేసేయండి. శనిదేవుడు మేషరాశిలోకి వెళ్ళాక బిజినెస్లో కొత్త ప్రయోగాలు చెయ్యకూడదు. అప్పుడు టైం అస్సలు బాగోదు, లాసెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు టైం బాగున్నప్పుడే మీరు మీ బిజినెస్ని ఒక స్టేజ్కి తీసుకెళ్లండి. ఇప్పుడు మీరు వేసే పునాది రేపు మీకు కష్టకాలంలో కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళైపోయిన వాళ్ల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీ దాంపత్య జీవితం అంటే మ్యారీడ్ లైఫ్ బాగుండొచ్చు, పెద్దగా గొడవలు లేకపోవచ్చు, అంతా హ్యాపీగానే అనిపించొచ్చు. కానీ శనిదేవుడు మేషరాశిలోకి వెళ్ళిన తరువాత అంటే ఫ్యూచర్లో ఆయన మీ ఏడవ ఇంట్లోకి వస్తారు. ఏడవ ఇల్లు అనేది భార్యాభర్తల బంధానికి సంబంధించిన స్థానం. అక్కడ శనిదేవుడు బలహీనంగా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి గొడవలు అంటే పాత విషయాలని తవ్వి తీయడం, ఎప్పుడో జరిగిన విషయాలని గుర్తు చేసుకుని ఇప్పుడు గొడవ పడటం జరుగుతుంది. నువ్వు అప్పుడు అలా అన్నావు, మీ వాళ్ళు అప్పుడు అలా చేశారు అని ఒకరినొకరు నిందించుకునే పరిస్థితులు వస్తాయి. ఇది ఒక రకమైన మెంటల్ టార్చర్లాగా మారే ప్రమాదం ఉంది. అయితే భయపడకండి. నేనిది ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఇప్పట్నుంచే జాగ్రత్తగా ఉంటారు అని. దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇప్పట్నుంచే మీ బాండింగ్ని స్ట్రాంగ్ చేసుకోండి. చిన్న చిన్న గొడవలు వచ్చినా వెంటనే సాల్వ్ చేసుకోండి. మనసులో ఏమీ దాచుకోకండి. మీ పార్ట్నర్తో క్లియర్గా మాట్లాడండి. ఇప్పుడు మీరు ఎంత అన్యోన్యంగా ఉంటే రేపు ఆ కష్టకాలం వచ్చినప్పుడు అంత ఈజీగా దాన్ని దాటెయ్యగలరు.
శనిదేవుడు అంటేనే ముందు చూపు. ఎవరైతే ముందు చూపుతో వ్యవహరిస్తారో వాళ్లకి శనిదేవుడు ఎప్పుడూ మంచే చేస్తారు. రేపు వర్షం పడుతుంది అని తెలిస్తే ఈరోజే మనం గొడుగు కొనుక్కుంటాం కదా. అలాగే రేపు సమస్య వస్తుంది అని తెలిస్తే ఈరోజే మనం దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవాలి. ఇప్పుడు చాలా ముఖ్యమైన పార్టుకి వచ్చాం. ఇప్పుడు టైం బాగుంది సరే, మరి ఫ్యూచర్లో వచ్చే ఆ కష్టాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దానికేమైనా పరిహారాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్ రెమెడీ ఒకటుంది. అదేంటంటే హనుమాన్ చాలీసా చదవడం. హనుమంతుడిని ఆంజనేయస్వామి అని కూడా అంటాం కదా. ఆయన్ని నమ్ముకుంటే శనిదేవుడు వల్ల వచ్చే ఎలాంటి ఇబ్బందులైనా సరే మంచులా కరిగిపోతాయి. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసిన తరువాత ఒక 3 సార్లు హనుమాన్ చాలీసా చదవండి. ఇది చాలా సింపుల్ కదా. ఆఫీస్కి వెళ్లే హడావిడిలో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కేటాయించి 3 సార్లు చదవండి. ఇది మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. మీకు టైం ఉంటే, మీకు ఓపిక ఉంటే రోజుకి 9 సార్లు హనుమాన్ చాలీసా చదవడానికి ట్రై చెయ్యండి. ఎందుకు 9 సార్లు అంటే మనకి నవగ్రహాలు ఉన్నాయి కదా, అంటే మొత్తం 9 ప్లానెట్స్ ఉన్నాయి. ఒక్కో గ్రహానికి ఒక్కోసారి చొప్పున మొత్తం 9 సార్లు చదివితే ఆ గ్రహాల వల్ల వచ్చే దోషాలన్నీ పోతాయి. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ.
దీని వెనుక ఒక చిన్న లాజిక్ ఉంది. రామాయణంలో లక్ష్మణుడు స్పృహ కోల్పోయినప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని ఎత్తుకొచ్చాడు. ఆ సంజీవని అనే మొక్క వల్ల లక్ష్మణుడు మళ్లీ బతికాడు. అలాగే మన లైఫ్లో కూడా కొన్నిసార్లు మన అదృష్టం, మన యోగం చచ్చిపోయినట్టుగా, నిద్రపోతున్నట్టుగా ఉంటుంది. మన జాతకంలో మంచి యోగాలు ఉన్నా సరే అవి పనిచెయ్యవు. ఉదాహరణకి షుగర్ వ్యాధి ఉన్నవాడి ముందు ఎన్ని స్వీట్లు ఉన్నా వాడు తినలేడు కదా. అలాగే మనకి అదృష్టం ఉన్నా దాన్ని అనుభవించే శక్తి మనకి ఉండదు. ఎప్పుడైతే మీరు హనుమాన్ చాలీసా రోజుకి 9 సార్లు చదువుతారో అప్పుడు హనుమంతులు ఆ సంజీవని పర్వతాన్ని తెచ్చి మీ ముందు పెట్టినట్టుగా మీ లైఫ్లో ఉన్న సమస్యలన్నింటినీ క్లియర్ చేస్తారు. మీ అదృష్టానికి మళ్లీ ప్రాణం పోస్తారు. చనిపోయిన మీ లక్ మళ్లీ బతుకుతుంది. అనారోగ్యంతో బాధపడేవాళ్లకి ఆరోగ్యం వస్తుంది. డబ్బుల సమస్యలతో బాధపడేవాళ్లకి డబ్బులు వస్తాయి. ఏ సమస్య ఉన్నా సరే దానికి ఒక పరిష్కారం దొరుకుతుంది. హనుమంతుడు తన తోకతో మీ కష్టాలన్నిటినీ విసిరికొట్టేస్తాడు. కొంతమందికి చదవడం రాకపోవచ్చు, లేదా టైం లేకపోవచ్చు. అలాంటప్పుడు మీరు వినండి. ఇప్పుడు ఫోన్లలో, యూట్యూబ్లో హనుమాన్ చాలీసా వస్తుంది కదా, దాన్ని ఆన్ చేసి శ్రద్ధగా వినండి. విన్నా కూడా అంతే ఫలితం వస్తుంది. అదే కుదరకపోతే మనసులో ఎప్పుడూ భజే వాయుపుత్రం, భజే వాయుపుత్రం అని స్మరించుకోండి. హనుమంతుడిని తలచుకుంటే చాలు, ఆయన పలుకుతారు. పిలిస్తే పలికే దైవం ఆయన.
ఆంజనేయ స్వామి కేవలం బలాన్నే కాదు, బుద్ధిని కూడా ఇస్తారు. మీలో ఉన్న టాలెంట్ ఏంటి, మీరు ఏ పని చేస్తే సక్సెస్ అవుతారో అనేది ఆయన మీకు తెలియచేస్తారు. మీలో దాగియున్న స్కిల్స్ని బయటికి తీస్తారు. కాబట్టి ఈ మంచి టైంని అస్సలు వదులుకోవద్దు. ఇది మీనరాశిలో శనిదేవుడు ఉన్న టైం. ఇది మోక్షాన్ని ఇచ్చే టైం, అంటే కష్టాల నుంచి విముక్తిని ఇచ్చే టైం. ఈ టైంని వాడుకుని మీరు ఆంజనేయ స్వామిని గట్టిగా పట్టుకుంటే మీ లైఫ్లో ఇక తిరుగు ఉండదు. తులారాశి వాళ్ళకి ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం. గ్రహాల స్థితి మీకు అనుకూలంగా ఉంది. దానికి తోడు దైవ బలం కూడా తోడైతే మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి, మీ గోల్స్ని రీచ్ అవ్వండి. కానీ అదే సమయంలో ఫ్యూచర్లో రాబోయే మార్పులని దృష్టిలో పెట్టుకుని పెళ్లిలాంటి ముఖ్యమైన పనులని ఇప్పుడే పూర్తి చేసుకోండి. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం మాత్రం మర్చిపోకండి. అది మీకు శ్రీరామరక్షలాగా ఉంటుంది. మీ అందరికీ అంతా మంచి జరగాలని, హనుమంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.